ఈ సమావేశాన్ని ఈరోజు మనం చూశారు కదా, ఏ విధంగా మన బాధలు అందరూ ఇచ్చేశారు. ఇప్పుడు మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా వాస్తవమైన మాటలే మాట్లాడినామా కానీ, ఈ కలుషితం చేసి ఈ పొల్యూషన్ మాటలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారే, ఆ విధంగా లేదు. ప్రాక్టికల్గా ఏం జరుగుతున్నది అదే మాట. ఇంకా కావాలంటే కొన్ని మాట్లాడకుండా దాచిపెట్టి అట్లాంటి మాటలు మాట్లాడి, ఇప్పుడు జరిగేది మాట్లాడితే మనుషులు మనుషులేనా, వీళ్ళు దీనికిదా రాజకీయానికి వచ్చినారా అనే విధంగా ఉంటుంది. కాబట్టి మేము చాలా వరకు మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు. మనకు పార్టీ ఇంపార్టెంట్, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంపార్టెంట్. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా పద్ధతిగా మేము ఈరోజు మనం మీకు అందరికీ వివరించడం జరిగింది. నేను మమ్మల్ని తప్పుడు కేసుల పైన జైల్లో పెట్టి, ఆ రోజు జైల్లోంచి బయట వచ్చినాక నేను టవర్ క్లాక్ ఆడ మాట్లాడినా. ఇప్పుడు కూడా అది యూట్యూబ్లో తట్టే వస్తుంది. నేను ఏం మాట్లాడినానంటే, ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ ఎమ్మెల్యే కూడా మనమే గెలుస్తాము. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రౌడీజం చేసే వాళ్ళని, ఈ స్మగ్లర్ని ఈ రాష్ట్రం వదిలే తరుముతామని నేను చాలా గట్టిగా మాట్లాడినా. నాతో పాటు నేను జైల్లో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారు కూడా మాట్లాడారు. అయితే మనం చెప్పిందంతా జరిగింది, మన ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి అయినారు, ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు. అది చేయలేకుండా వాళ్ళే ఈరోజు ఆ స్మగ్లింగ్ వాళ్ళే ఈ పదవులు అనుభవిస్తూ ఉన్నారంటే చాలా చాలా ఈ భారతదేశంలో ఎక్కడ జరగని అన్యాయము ఈ నగిరిలో జరుగుతూ ఉంది. నేను వేదిక పైన ఆ రోజే చెప్పిన, రాష్ట్రమంతా వైఎస్ఆర్ పార్టీ పరిపాలన, నగిరిలో తెలుగుదేశం పార్టీ పరిపాలన అని 2.5 సంవత్సరం ముందే చెప్పిన, అది ఇది ప్రూవ్ అవుతానే వచ్చేసింది. కాబట్టి ఈ పరిపాలనకి ముందుకు చాలా దగ్గరనే ఉంది. చాలా చక్కగా మన చక్రపాణి రెడ్డి గారు వివరించారు. చాలా సంతోషం. ఇప్పుడు
మన చిత్తూరు వార్తలు మన Way2News లో. Download Way2News app.